বিরিয়ানি কলিজার ভেতরেতে গাথা, বিরিয়ানি হইলে চাই না তো কিছু আর। Yes brother, I am a biryani lover.
Hi అండి, మీరు కూడా బిర్యానీ లవర్సేనా? రండి, మంచి chicken joint biryani చేసుకుందాం. ఏ రెస్టారెంట్ బిర్యానీకి తీసుకొని టేస్ట్ ఈ బిర్యానీకి ఉంటుంది. చాలా రుచిగా ఉంటుంది. అంతేకాకుండా జాయింట్స్ కూడా చాలా టేస్టీగా వస్తాయండి. మిమ్మల్ని ఏమాత్రం ఊరించకుండా ఈ బిర్యానీని ఎలా చేశానో చెప్పేస్తాను రండి. దీనికోసం ముందుగా నాలుగు చికెన్ జాయింట్స్ని అయితే తీసుకున్నాను. ఇవి వెయిట్లో వచ్చేసి ఆరు వందల గ్రాముల వరకు ఉన్నాయన్నమాట. వీటిని బాగా శుభ్రం చేసుకొని రెండు వైపులా ఘాట్లు పెట్టేసి ఉప్పు నీళ్ళల్లో కనీసం రెండు గంటలైనా నాననివ్వాలి. ఇలా చేయడం వల్ల చికెన్ జాయింట్స్ సాఫ్ట్గా వస్తాయి. అంతేకాకుండా టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. అలాగే బిర్యానీ చేసుకోవడానికి అరగంట ముందు రైస్ని నానబెట్టుకోవాలి. ఇక్కడ నార్మల్ బాస్మతి రైస్ తీసుకుంటున్నాను. అర కేజీ వరకు బాస్మతి రైస్ తీసుకొని రెండు మూడు సార్లు బాగా వాష్ చేసేసి నీళ్లు వేసి అరగంట పాటు నాననిచ్చుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బిర్యానీ ప్రిపేర్ చేసుకోవడానికి అడుగు మందంగా ఉన్న వెడల్పాటి గిన్నెని ఏదైనా పెట్టుకోవాలి. దీంట్లోని నెయ్యి వేసుకోవాలి. త్రీ స్పూన్స్ వరకు నెయ్యిని వేసుకొని కొద్దిగా జీడిపప్పు పలుకులు వేసి వేయించి తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో మరొక మూడు నాలుగు స్పూన్ల నూనె వేసి బిర్యానీ ఆకులతో సహా హోల్ మసాలా దినుసులన్నీ వేసేసి కొద్దిగా వేయించుకున్న తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయని నిలువు ముక్కలుగా కట్ చేసుకున్న ముక్కల్ని వేసుకోవాలి. ఇవి కాస్త వేగాక చికెన్ జాయింట్స్ని కూడా వేసేసుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఐదు నిమిషాల పాటు చెరొక పక్క ఈ విధంగా వేయించుకోవాలన్నమాట. ఇలా వేయించుకోవడం వల్ల చికెన్ జాయింట్స్ కుక్ అవుతూ ఉంటాయి. ఇప్పుడు ఈ జాయింట్స్కి సరిపడగా ఉప్పు, అలాగే అర స్పూన్ పసుపు, రెండు స్పూన్ల కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, అర స్పూన్ జీలకర్ర పొడి, అలాగే ఒక స్పూన్ చికెన్ మసాలాని వేసుకొని రెండు స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇవన్నీ జాయింట్స్కి పట్టేలాగా బాగా కలిపేసుకొని అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా కొద్దిసేపు వేయించుకున్న తర్వాత అరకప్పు వరకు టమాటా ప్యూరీని కూడా వేసేసుకొని ఈ టమాటా ప్యూరీలో ఉన్న పచ్చిదనం తగ్గేంత వరకు వేయించుకోవాలి. ఇలా కొద్దిసేపు వేయించిన తర్వాత ముప్పావు కప్పు వరకు పెరుగును కూడా వేసుకొని ఈ చికెన్ జాయింట్స్కి పెరుగంతా బాగా పట్టేలాగా కలుపుకుంటే జాయింట్స్ అనేవి సాఫ్ట్గా వస్తాయి. అంతేకాకుండా ఈ విధంగా గ్రేవీ ఫామ్ అయ్యి జాయింట్స్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా చేసుకునే ప్రాసెస్లోనే చికెన్ అనేది సగం వరకు కుక్ అయిపోతుంది. ఇప్పుడు దీంట్లో పావు కప్పు వరకు పుదీనా, అరకప్పు కొత్తిమీర, కొద్దిగా కసూరి మేతి కూడా వేసేసి అరకప్పు వరకు ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. ఈ ఫ్రైడ్ ఆనియన్స్ అనేవి నా దగ్గర ఉన్నవి వేసుకున్నానండి. ఒకవేళ మీ దగ్గర లేవు అనుకుంటే జీడిపప్పు వేయించిన తర్వాత నిలువుగా కట్ చేసుకున్న కొన్ని ఉల్లి తరుగును కూడా వేసేసి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు తీసి వాటిని యూజ్ చేయొచ్చు. ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకొని లో ఫ్లేమ్లోని కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మరో పక్క గిన్నెలో లీటర్న్నర పైగా నీళ్ళను వేసుకొని దీంట్లోని హోల్ మసాలా దినుసుల్ని వేసుకొని ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని, అలాగే ఆరు పచ్చిమిరపకాయలని ఇలా చీలికలుగా చేసుకొని వేసుకోవాలి. అలాగే దీంట్లోని ఒక స్పూన్ నెయ్యి, రెండు స్పూన్ల వరకు ఉప్పుని, అలాగే రెండు నిమ్మబద్దలు కూడా వేసేసుకొని పుదీనా కొత్తిమీర ఆకుల్ని కూడా కొద్ది కొద్దిగా వేసుకొని ఎసరుని మరిగించుకోవాలి. ఎసరు మరిగిన తర్వాత ఈ స్పైసెస్ని ఇలా సెపరేట్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు నానబెట్టుకున్న బాస్మతి రైస్ని కూడా వేసేసి ఈ రైస్ని సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ చేసుకోవాలి. చూసారా, ఇలా ఉడికిన తర్వాత దమ్ పెట్టుకోవడం కోసం స్టవ్ పైన అట్ల రేకుని పెట్టేసుకొని దానిపైన చికెన్ జాయింట్స్ ఉన్న కడాయిని కూడా పెట్టేసుకొని రైస్ని ఈ విధంగా వడపోసుకొని లేయర్ లాగా పరుచుకోవాలన్నమాట. ఇలా మొత్తం రైస్ అంతటిని పరుచుకున్న తర్వాత కొద్ది కొద్దిగా పుదీనా కొత్తిమీరని వేసేసి కుంకుమ పువ్వు నానబెట్టిన పాలను కొద్దిగా వేసుకొని బిర్యానీ ఫ్లేవర్ని అలాగే క్యాబ్రా వాటర్ని వేసుకుంటున్నాను. ఇవి వేసుకోవడం అనేది ఆప్షనల్ అండి. కాకపోతే ఈ ఫ్లేవర్ వేయడం వల్ల మీకు రెస్టారెంట్లో బిర్యానీ ఏ ఫ్లేవర్లో వస్తుందో ఎగ్జాక్ట్గా ఆ ఫ్లేవర్స్ అనేవి వస్తాయన్నమాట. చివరిగా మొదట్లో వేయించుకున్న జీడిపప్పును కూడా పైన వేసేసి దమ్ పెట్టుకోవాలి. పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోని, ముప్పై నిమిషాల పాటు కంప్లీట్లో ఫ్లేమ్లోని దమ్ చేసుకోవాలి. ఇలా నలభై నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసి చూస్తే అబ్బా వాసన అయితే గుమగుమలాడిపోతుంది. ఇప్పుడు చివరిగా దీనిపైన కాస్తంత నెయ్యి వేసేసి మూత పెట్టేసి కనీసం ఇరవై నిమిషాలైనా అలా వదిలేసేయండి. ఇంట్లో వాళ్ళు ఈ వాసనకే ఎప్పుడెప్పుడు పెడతామా అని ఎదురు చూస్తూ ఉంటారు. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే chicken joint biryani అద్దరిపోయేలా వస్తుంది ఇలా చేసుకున్నారంటే. ఇలా చేసుకునే బిర్యానీలో జాయింట్స్ కూడా కంప్లీట్గా కుక్ అవుతాయి. అంతేకాకుండా బిర్యానీ రైస్ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చిందా? అయితే తప్పకుండా మీరు ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. మీరు ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చింది అనేది షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. Thanks for watching.